ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త్ సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, January 19. నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం. మానవులు సంతోషించి ఆనందించుట మీరు చూచి ఉండవచ్చును. అయితే ఎప్పుడైనా దేవుడు ఆనందించుట, సంతోషంగా ఉండుట మీరు చూచి ఉన్నారా? మన సృష్టికర్త సంతోషించినప్పుడు ఆయన ఎలాగ ఉండునో మనలో ఎవరము కలలోనైనా చూచి ఉండము. అయినను దేవుడు సంతోషించునన్నది సత్యమే. ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. నీ యందలి సంతోషం చేత ఆయన హర్షించును. బహుశా ప్రభువు పాడుట నీవు వినగలిగితే, ప్రభువు జీవము గల ప్రేమగల దేవుడు నీ విషయమై హర్షించినప్పుడు నీవెట్టి అనుభూతిని పొందెదవు? నిన్ను ప్రేమించి రక్షించి తన ప్రేమను నీ హృదయంలో కుమ్మరించిన తర్వాత ఆయన నీ విషయమైన సంతోషం చేత హర్షించి పాడుటకు ఆరంభించును. చంటి బిడ్డను కలిగిన తల్లిని గమనించుము. ఆమె ప్రేమతో నిండిపోయి ఆ చిన్న బిడ్డను హత్తుకొనుచు ఎడతెగక ముద్దులిడుచు ఉండును. ఆమె ముఖము ఆనందంతో వెలిగిపోవచుండును. ఆ బిడ్డ హృదయంలోనికి తన ప్రేమను కుమ్మరించుచు ఆమె పాడుట వినుటకెంతో మధురంగా ఉండును. మనము నూతనంగా తిరిగి జన్మించి ఆయన ప్రేమను స్వీకరించుటకు సిద్ధంగా ఉన్నప్పుడు దేవుడు కూడా మన విషయమై అలాగూ పాట పాడును. ఆయన పాట దేవదూతల పాట కంటేను ఎంతో మధురమైనది. దేవుని ఆనందం అట్టిదే. అట్టి ఆనందమే మనలను దైవిక బలముతో నింపును. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.